Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం ఇంట్లోనే చాలా ఈజీగా అయితే మనం డూప్ స్టిక్స్ అయితే చేసుకోవచ్చండి. అది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే. మనం బయట అనేక రకాలైన దోమలు తరిమి కొట్టడానికి అయితే మనం చాలా అయితే కాయిల్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా వెలిగిస్తూ ఉంటాం కదండి. మనకి హెల్త్ కూడా మంచిది కాదు. మన ఇంట్లోనే ఉండే వాటితో మనం తయారు చేసుకున్నాం అనుకోండి, సువాసన సువాసన ఉంటుంది. అలానే హెల్త్కి కూడా మనకి ఈ వాసన పీల్చినంత మాత్రాన మనకి ఏం ప్రాబ్లమ్స్ అయితే రావండి. చాలా బాగా అయితే ఉంటుంది స్మెల్ కూడాను. బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రావు. ఇంట్లోనే చాలా చక్కగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో అనేది అయితే మీకు చూపిస్తాను. నేనైతే ఎలా చేశాను, చాలా బాగా అయితే వచ్చాయండి. ఇదిగోండి, మన ఇంట్లో అయితే బంతి పూలు, అలానే చామంతి పూలు చూసారు కదా. ఇలా ఏ పూలైనా పర్లేదండి. మాకు టెర్రస్ మీద పండిన పండిన పూలు అయితేనివి. దేవుడి దగ్గర పెట్టిన పూలు కూడా మనం పెట్టుకోవచ్చు. కానీ నేనైతే మనకి టెర్రస్ మీద వళ్ళిపోయిన పువ్వులు, అలానే నిమ్మ తొక్కలు, దానిమ్మ తొక్కలు, లెమన్ గ్రాసు, తులసి, అలానే వేపాకు, ఇలా మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అయితే మనం తయారు చేసుకోవచ్చండి డూప్ స్టిక్స్ అయితేనే. ఇవన్నీ కూడా మన టెర్రస్ మీద మన ఇంట్లోనే ఉన్నవే. చాలా చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు ఎలా వస్తుందో అనుకున్నానండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా సరే చాలా బాగా అయితే వచ్చింది. నిమ్మగడ్డ కూడా ఫ్లేవర్ చాలా బాగుంది. మన హెల్త్ కూడా మంచిదే. ఇలా ఇవన్నిటిని కూడా మిక్సీ చేసుకోవడమే. కొంచెం సాంబ్రాణి, అలానే కర్పూరం, నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్పూరం కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. నెయ్యి కూడాను క్వాంటిటీ అంత ఇంత అని ఏం లేదండి, మనకు ఉంటే వేసుకోవచ్చు. నెయ్యి కూడా మంచిదే. ఇలా తయారు చేసి మనం పెట్టుకోవడమే. కొంచెం మెత్తగా పౌడర్ చేసుకుంటే మరీ మంచిదండి, ఎందుకంటే కొంచెం బాగా వస్తాయి. ఇలా మనకి వాటర్ గొట్టాలు ఉంటాయి కదండి, పైప్ లైన్స్, అవి వాటితోనే చేయొచ్చు, లేదంటే మనం చేతితో కూడా చేసుకోవచ్చండి. అది మన ఇష్టం. కొంచెం బరగ్గా అనిపించినప్పుడు అయితే కనుక మనం జల్లించుకోవడం బెటరు. నేనైతే జల్లించలేదండి, కొంచెం బరక బరగ్గా ఉంది కొంచెం.
నిమ్మగడ్డి ఆయిల్ చేసింది కూడా నేను ఇందులో వేసేసానండి. మనం వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ పౌడర్ని అయితే మనం మరీ పౌడర్లా ఉండకుండా కొంచెం మెత్తగా ఉండేలా అయితే మనం కొబ్బరి నూనె కానీ లేకుంటే ఆవు నెయ్యి కానీ కొంచెం వాటర్ కానీ తడిపైతే మనం ముద్దలు కానీ చేసుకుని చేసుకోవచ్చండి ధూప్ స్టిక్స్ కింద. అదే ఒత్తి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, మనకు తెలిసిందే. ఒకవేళ కావాలనుకుంటే అది నూనెలో కానీ నేతిలో కానీ ముంచి ఆ ఒత్తులను అయితే మనం యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. కాకపోతే మనం ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా రోల్స్ టైప్లో కానీ లేదంటే చేత్తో అద్దుకుంటే కోన్ టైప్లో కూడా మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తాయి షేప్ అయితేనే. అదే మనం కోన్ టైప్లో చేసుకోవాలనుకున్న కవర్లో పెట్టి చేసుకోవచ్చు, లేదంటే చేతితో మనం ఇలా ఒత్తేసామనుకోండి అరచేతిలో పెట్టి చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లోకే కాబట్టి చాలా బాగా అయితే వస్తుంది. ఇవిగోండి చాలా చక్కగా అయితే మనం ఇలా చేసుకోవడమే. ఇవి కొంచెం మళ్ళీ ఎండబెట్టుకోవాలండి మనం, తడిపోయేంత వరకు ఒక రోజు లేదా రెండు రోజులు ఎండబెట్టామనుకోండి చక్కగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనం వెలిగించుకోవచ్చు. ఆ రోజు సాయంత్రానికి అయితే కొంచెం తడిగా ఉండడం వల్ల వెలగకపోతే వెలగకపోవచ్చండి, కానీ వెలుగుతాయి. చాలా బాగా అయితే మంచి సువాసన అయితే వస్తుంది ఈ ధూప్ స్టిక్స్ అయితేని. మీరు ఒకవేళ ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ఇలా ఏమన్నా ఇంగ్రీడియంట్స్ మీ దగ్గర కూడా ఉండుంటే కనుక తయారు చేసుకోవచ్చు. చాలా బాగుందండి స్మెల్ కూడాని. మనకి ఈ స్మెల్ పీల్చినప్పుడు కూడా కొంచెం అది బ్రీదింగ్ ఎఫెక్ట్ ఏమీ అనిపించలేదు, చాలా బాగుంది. ఇదండి మన హోమ్ మేడ్ ధూప్ స్టిక్స్ అయితేని, హెర్బల్ ధూప్ స్టిక్స్ ఈ విధంగా ఎండలో పెట్టుకొని చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా అయితే మనం ధూప్ స్టిక్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.